ఇప్పుడు మీ అబ్బాయి రాజకీయాల్లో కూడా చాలా చురుగ్గా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నాడు. ఆ! చేస్తున్నాడు.
మేము వేసేది పవన్ కళ్యాణ్కి.
పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో ఏమన్నా రాజకీయాల్లో కూడా వచ్చే ఆలోచన ఉందా ఆది?
అవన్నీ నాకైతే తెలియదు, మేము వేసేది మాత్రం ఇదిగో
ఆ! ఆ! జనసేన సింబల్.
ఆయనదే.
జనసేన పార్టీ సింబల్. ఆ! మెల్ల ఎందుకు ఇది బంగారం చేయించుకోవచ్చు కదా!
బంగారం అంటే మందు వేస్తాను, ఎవడో ఒకటి దొంగలు దెంగుతాడు.
<laughs> చూసారా ఫ్రెండ్స్, అంటే Hyper Aadi ఎలా సటైరికల్ గా చమత్కారిగా ఉంటాడో సేమ్ వాళ్ళ నాన్నగారు కూడా చూసారుగా ఎట్లా అసలు మనకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లా, అంత సటైరికల్ గా అంతకు మించి డైలాగ్ చేసేస్తున్నాడు. పెద్దయినా ఇంకేంటి మరి మీ గ్రామం ఏదన్నా ఊళ్ళో డెవలప్మెంట్ ఏదైనా చేయొచ్చు కదా అది?
అది అది వాడిష్టమే కానీ నాదేముందయ్యా, పుట్టినూరు వాడు ఏదైనా మేలు చేద్దామని ఉండాడు.
అంటే పుట్టి పుట్టిన ఊరు కదా. ఉమ్, ఉమ్,
సరే అది వాడిష్టం, మనం ఎట్లా చెప్పుకుందాం చెప్పు, ఏమన్నా అర్థం ఉండొద్దు.
ఉమ్.
నేను చెబితే ఏదైనా కానీ చేస్తాడు.
అంటే చిన్న చిన్న ఏదంటే చిన్న చిన్న ఒకరు చేస్తాడు. ఉమ్.
మా మయ్య పేరు ఆదియ్య,
ఆదియ్య మీ నాన్నగారి పేరు.
వాళ్ళు ఆది అని పెట్టుకున్నారు అక్కడ.
ఆహా, అవును, ఓకే, మీ నాన్నగారి పేరే మీరు పెట్టారు మీ అబ్బాయికి.
అక్కడ మేము పెట్టాం.
ఉమ్,
మయ్య మా పరువు నిలబెట్టాడు, మాకు అంతవరకు చాలు.
ఉమ్.
ఇక దీంట్లో మాత్రం ఏమి ఇబ్బంది లేదయ్యా, నువ్వేం అడిగినా చెబుతాను, ఏమి చేసినా చెబుతాను. మేము మందు తాగి ఉండా కానీ తాగినా కానీ నాకు తెలుసుగా, లెక్కలు తెలుసుగా.
లెక్కలు తెలుసుగా మీకు అంతా, మీరేం తప్పు మాట్లాడలేదుగా ఇప్పుడు దాకా.
అసలు అస్సలు
అంటే రోజుకి అంటే ఆ, ఎన్ని పెగ్గులు తాగుతారు? ఎన్ని?
నేనా ఏమి తాగినా వాళ్ళు తెచ్చిస్తారు కానీ వాళ్ళు తెచ్చిచ్చినా కానీ తాగను.
ఆ.
ఎందుకంటే మనకు అవసరమా, వాళ్ళు తెచ్చిస్తే ఏదన్నా అనుకుంటారని భయం.
ఉమ్,
ఎలపటినే తాగుతా ఒక యాభై ఎంతో లాభం ఇచ్చి అంతవరకే.
ఉమ్,
కానీ నేను అట్లా ఇది పడేవాడిని కాదు.
ఉమ్, ఉమ్.
వాళ్ళేమో నానా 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 చచ్చిపోతావు నానా చచ్చిపోతావు నానా అని తిడతారు.
మరి అది మంచి కోసమే కదా. ఇప్పుడు ఆది చెప్పినా మీ అబ్బాయిలు చెప్పినా లేకపోతే ఈ గ్రామంలో పెద్దలు చెప్పినా మందు తాగొద్దు అంటే, ఆ, మందు తా- తాగొద్దు అని చెప్పి
మా పిల్లలు ముగ్గురు తాగరు, ఒక నాకుండా జబ్బు అది.
ఉమ్, మరి మానేయొచ్చు కదా, వాళ్ళు మంచి కోసమే చెప్తున్నారు కదా,
నేను మంచి కోసమే ఆలోచిస్తున్నాను, మానుకుందామని.
మానలేకపోతున్నారు. ఉమ్.
ఈ పూట తాగుతాను, పొద్దున్నే తాగకూడదు అనుకుంటాను. తెల్లారి ఎదైన బర్రె ఉంటుంది చూసా,
మళ్ళీ వెళ్ళి ఆ, మళ్ళీ మామూలే యథావిధి.
అట్ట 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 తేడా పడి ఉండా కానీ నేను మానుకుంటాను మానుకుంటాను మానుకుంటాను.
ఆ, ఆ,
లేకపోతే సత్య పారేస్తారు వాళ్ళు. ముగ్గురు ఉండారుగా కొడుకులు దొరలంటే వాళ్ళు.
ఆ, ఆ. అదేంటి పెళ్ళిళ్ళు చూడవా? ఆది పెళ్లి కానీ మరి ఆది పెళ్లి చూడవా?
ఇద్దరు పెళ్లి చూశాగా, అది ఇది వాడిష్టం కదంటయ్యా,
ఇప్పుడు ఆది కూడా చూడాలిగా మరి, పెళ్లి చూడాలి కదా. చచ్చిపోతే అప్పుడే చచ్చిపోతే ఎట్లా మరి? ఆది పెళ్లి చూడాలి, ఆ? పిల్లల మనవళ్ళు ఎత్తుకొని మరి స్కూటీ మీద తిప్పాలి.
నువ్వేమన్నా ఆపగలదువా?
ఆపలేను అంతే. అంటే మనం తాకుండా ఉంటే ఇంకా ఆరోగ్యంగా ఉంటాం కానీ.
తాగుతాను, తాగిన వాళ్ళు అందరు చస్తున్నారా?
ఆ, ఆ.
టైం రావాలి కదంటయ్యా.
భగవంతుడు టైం రావాలి.
భగవంతుడు ఆయన ఉండాడుగా పైన, ఆయన టైం ఇచ్చినప్పుడు వెళ్ళిపోతాం.
అవును అవును. మీ ఇంటి మీద బయట Hyper Aadi కళామ తల్లి ముద్దు బిడ్డ అని రాశారు కదా, అది మీరే పెట్టించారా ఆది పెట్టించారా?
నేను ఎరగనయ్యా, వాడికి తెలీదు.
ఆయనే పెట్టించాడు. ఉమ్.
గంగారా నుంచి వచ్చాడు.
ఆ,
ఆయన బెమ్మతోటి
ఆ,
మొత్తం ఇది చేశాడు. అంతేగాని మాకు వాడికి తెలియదు, నాకు తెలియదు.
హ్మ్. అంటే చాలా బావుంది మీ ఇంటి బయట కళామ తల్లి ముద్దు బిడ్డ Hyper Aadi అని చక్కగా ఫోటోలు పెట్టి చాలా బావుంది.
బాగుంది.
సో, నేనేమనుకున్నానంటే అది చూడంగాల్నే అది ఆ ఆది వాళ్ళ నాన్నగారే పెట్టించుంటారని అనుకున్నా నేను.
అసలు వాడికి తెలియదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బెముండి ఇప్పుడు మీరు ఎందుకు వచ్చి నన్ను మాట్లాడిస్తున్నారో ఇట్టనే వచ్చి దాని గుండా ఇది చేసిందే కానీ మేము పిలిచింది కాదు, వచ్చింది కాదు.
హ్మ్. అభిమానం. హ్మ్.
మాకైతే పాపం పుణ్యం తెలియదు, తెలియదు, తెలియదు.
హ్మ్.
అది అది.
హ్మ్. హ్మ్.